శివపురాణాలు ప్రకారం శని త్రయోదశికి చాలా విశిష్టత ఉంటుంది ఈ నెల ఈ ఇరవై ఆరో తేదీన శనివారం నాడు శని త్రయోదశి ఏర్పడింది ఇదే రోజున మాస శివరాత్రి కలిసి వచ్చింది ఈ శని త్రయోదశి తిది శివుడికి చాలా ఇష్టమైనది కాబట్టి ఏప్రిల్ ఇరవై ఆరు శని త్రయోదశి వచ్చేలోపు ఈ వీడియో కనుక మీ కంటపడితే మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు అపార కుబేర ధనయోగం సిద్ధిస్తుంది ఈ శని త్రయోదశి రోజున శివుడిని పూజిస్తే అపారమైన ధనలాభాలు సిద్ధిస్తాయి శని త్రయోదశి నాడు పాటించాల్సిన విధానాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి సంవత్సరానికి ఒకసారి మాత్రమే శని త్రయోదశి ఏర్పడుతుంది ఇంతటి పవిత్రమైన త్రయోదశి రోజున ప్రతి ఒక్కరు శివాలయానికి వెళ్ళండి ఎందుకంటే ఈ శని త్రయోదశి రోజున శివపార్వతుల శివాలయంలో తిరుగుతూ ఉంటారట కాబట్టి ఈ ఒక్క రోజు శివాలయానికి వెళ్తే శివపార్వతుల ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది శని త్రయోదశి అంటే శివుడిని పూజించాలి ఎందుకంటే క్షీరసాగరం అదనం జరిగినప్పుడు పరమేశ్వరుడు విషాన్ని మింగి తన కంఠంలో అభిషాన్ని దాచుకొని సర్వలోకాలను కాపాడాడు కాబట్టి శివయ్యకు ధన్యవాదాలు చెప్పడానికి ముక్కోటి దేవతలు అందరూ శివుని వద్దకు వెళ్లిన రోజే శని త్రయోదశి కాబట్టి ఈ శనివారం రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో శివుడిని పూజించండి చెల్లెలు పూలతో కాని గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి శని దేవుని పేరు వినగానే ప్రతి ఒక్కరూ భయపడిపోతూ ఉంటారు కాని మన ఆయుష్ను పెంచే దేవుడు శనీశ్వరుడు ఒకడు కాబట్టి ఈ శని త్రయోదశి రోజున నవగ్రహాలతో ఉన్న శనికి తైలాభిషేకం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి అదృష్టం ఐశ్వర్యం వరిస్తుంది అన్నిటికన్నా ముఖ్యంగా ఈ త్రయోదశి రోజున నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే జాతక దోషాలు అన్ని వెంటనే తొలగిపోతాయి చాలా మంది జాతకంలో దురదృష్టం వెంటాడుతుంది ఏ పని చేసినా అసలు కలిసి రాదు ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు ఏర్పడతాయి అలాంటి వారు ఈ శని త్రయోదశి రోజున ఉదయం తలస్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చొని ఓన్ శనీశ్వరాయ నమహ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది ఇక మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఏలునాటి శని దోషాలతో ఇబ్బంది పడేవారు శని త్రయోదశి రోజున ఉపవాసం ఉండండి శని వల్ల కలిగే కష్టాలన్నీ తొలగిపోతాయి మరి ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లండి మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది శనీశ్వరుని వాహనం కాకి కాబట్టి ఈ శని త్రయోదశి రోజున కాకి ఆహారాన్ని పెడితే చాలా మంచిది అలాగే నల్ల చీమలు కనిపిస్తే పంచదారను వేయండి ఈ శని త్రయోదశి రోజున కాకి ఆహారం తినిపిస్తే టిక పేదవాడైనా సరే ధనవంతులు అవ్వక తప్పదు ఎంత శక్తి ఈ శని త్రయోదశికి ఉంటుంది శనీశ్వరుని భార్య జ్యేష్ఠా దేవి రావి చెట్టు మొదట్లో జ్యేష్ఠా కొలువై ఉంటుంది కాబట్టి ఈ శక్తివంతమైన శని త్రయోదశి నాడు రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది మరి ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున రావి చెట్టును పట్టుకుని నమస్కారం చేస్తే మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది సకల పాపాలు తొలగిపోతాయి ఈ సంవత్సరం అంతా ఐశ్వర్యం కలిసొస్తుంది కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ మిస్ చేసుకోకండి శివుని వాహనం నంది కాబట్టి శని త్రయోదశి నాడు ఏదైనా శివాలయానికి వెళ్లి నంది చెవిలో మీ కోరికలు చెప్పుకోండి మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి ఎవరికైనా సొంతింటి కళ ఉంటుందో అలాంటి వారు విషయాన్ని శని త్రయోదశి నాడు మీ ఇంటి పడమటి ముఖంగా ఎనిమిది ఒత్తులను ఒకటిగా చేసి నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి మీ సొంత ఇంటి కళ త్వరగా నెరవేరుతుంది ఈ శని త్రయోదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నూనె మినప గుళ్ళు కొనకూడదు శని త్రయోదశి రోజున ఈ వస్తువులనుకుంటే మీ ఇంటికి కటిక పేదరికం ప్రారంభమవుతుంది అలాగే ఈ శని త్రయోదశి రోజున తప్పనిసరిగా మీ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి ఎడమ కాలికి నల్ల దారం కట్టుకుంటే కష్టాల నుండి త్వరగా విముక్తి పొందుతారు అలాగే ఈ రోజున స్నానం చేసేటప్పుడు వీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది మీ సంపదను రెట్టింపు చేయడంలో తులసి ఆకులు చాలా బాగా బాగా ఉపయోగపడతాయి కాబట్టి ఈ శని త్రయోదశి రోజున మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఆకస్మిక ధన లాభాలు చేకూరుతాయి అలాగే ఈ శని త్రయోదశి రోజున శివలింగానికి అభిషేకం చేస్తే ఎక్కువోటి జన్మల పుణ్యఫలితం కలుగుతుంది అలాగే శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి ధ్వజస్తంభం చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే శివానుగ్రహం తప్పక లభిస్తుంది అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున నువ్వులను దానం చేస్తే చాలా మంచిది ఈ శక్తివంతమైన శని త్రయోదశి నాడు నల్లని వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది నరదృష్టి సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ శని త్రయోదశి రోజున మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కట్టండి నష్ట దరిద్రాలు తొలగిపోయి మీ ఇంట్లో సుఖ షాలు చేకూరుతాయి అన్నిటికన్నా ముఖ్యంగా ఈ త్రయోదశి నాడు మీ బీరువాలో ఐదు ఏలకులు పెట్టుకోండి మీ బీరువాలో ఉన్న సంపద రెట్టింపు అవుతుంది ఈశ్వర శబ్దం ఎక్కడైతే ఉందో అక్కడ ఐశ్వర్యం ఉంటుంది ఈ శని త్రయోదశి రోజున శివయ్యను అలాగే శని దేవుడిని పూజిస్తే మీకు కష్టాలన్నీ తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు